For better experience, please rotate your mobile at 90 degrees.
నమస్తే DSC అభ్యర్థులారా, DSC preparation 2025కు స్వాగతం. ఈరోజు మనం చర్చించుకోబోయే విషయాలు ఏంటి అంటే, సైన్స్ కంటెంట్ ఈరోజు సిద్ధమైంది. ఈరోజు నుంచి పీడిఎఫ్లు అందరికీ అందుబాటులో ఉంటాయి. వాటన్నిటి వివరాల గురించి పూర్తిగా ఈ వీడియోలో చెప్తాను. అంతకంటే ముందుగా మన ఛానల్కు ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే ఇక మీదట ఉచితంగా డైలీ ఫాస్ట్ రివిజన్ క్లాసులు కూడా మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేయబడతాయి. కాబట్టి వాటన్నిటి గురించిన వివరాలు ఎప్పటికప్పుడు మీకు తెలియాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోను కంటిన్యూ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం తయారు చేసినటువంటి ఈ సైన్స్ కంటెంట్ నోట్స్ అనేది కేవలం 2023 స్కూల్ టెక్స్ట్ బుక్స్ను ప్రామాణికంగా తీసుకుని తయారు చేయడం జరిగింది. మొత్తం 3 నుంచి 8 తరగతుల వరకు ప్రతి లెసన్ను ఇందులో క్లియర్గా ఇంక్లూడ్ చేసి తయారు చేశాం. 9, 10 తరగతుల వరకు అవసరం ఉన్న టాపిక్స్ను కూడా ఇందులోనే రాశాం. మొత్తం బయాలజీ టాపిక్స్ అన్నీ కూడా 16 పేజెస్లో, ఇంకా ఫిజిక్స్ టాపిక్స్ అన్నీ కూడా 17 పేజెస్లో తయారయ్యాయి. మొత్తం కలిపి మనకు 33 పేజెస్లో సైన్స్ కంటెంట్ను చాలా అద్భుతంగా తయారు చేయడం జరిగింది. అయితే మీకు డౌట్ రావచ్చు, ఇన్ని టెక్స్ట్ బుక్స్ను ఇంత తక్కువ పేజెస్లో ఎలా సర్దుబాటు చేశారు అని. దానికి నేను ఇచ్చే సమాధానం ఏంటంటే, మెటీరియల్లో లాగా విషయాన్ని నేర్చుకోవడం కోసం ఈ నోట్స్ తయారు చేయలేదు. ఆల్రెడీ విషయాన్ని చదువుకున్న వాళ్ళకి మళ్ళీ మళ్ళీ రివిజన్ చేసుకునే ఉద్దేశంతో మాత్రమే ఈ షార్ట్ రివిజన్ నోట్స్ను తయారు చేయడం జరిగింది. కాబట్టి ఇందులో టెక్స్ట్ కొంచెం చిన్న సైజులో ఉంటుంది, ఇంకా చుట్టూ మార్జిన్స్ కూడా అంచుల వరకు ఉంటాయి. అండ్ ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మనకు ప్రతి టాపిక్ కూడా థర్డ్ క్లాస్లో ఉన్నటువంటి విషయం మళ్ళీ ఫోర్త్ క్లాస్లో, అక్కడున్న విషయం మళ్ళీ ఫిఫ్త్ క్లాస్లో ఇలా రిపీట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇట్లా రిపీట్ అయిన విషయాలన్నింటినీ కూడా మనం టాపిక్ వైజు ఒకే చోటు రాయడం జరిగిందనమాట. ఇలా చేయడం వల్ల మొత్తం టాపిక్స్ ఎక్కువ రిపీట్ కాకుండా ఒకే పేజీలోనే సర్దుబాటు చేయడం వీలవుతుంది. ఉదాహరణకి 3, 4, 5 తరగతుల్లో ఉన్నటువంటి నీరు అనే టాపిక్కి సంబంధించిన మొత్తం లెసన్స్ అన్నీ కూడా ఒకే చోట రాయడం జరిగింది. అలాగే వ్యవసాయం గురించి కూడా దాదాపు 4-5 లెసన్స్ ఉన్నాయి, వాటన్నిటిని కూడా ఒకే చోట రాసామన్నమాట. అదేవిధంగా విద్యుత్ కానీ, ఆమ్లాలు క్షారాలు కానీ, పదార్థం శుద్ధమైనదేనా, ఇట్లాంటివన్నీ కూడా ఫిజిక్స్లో టాపిక్స్ అన్నీ కూడా మొత్తం అన్నీ కూడా ఒకే చోట రాయడం జరిగిందనమాట. దీనివల్ల మనకు చదువుకోవడానికి కూడా చాలా సౌలభ్యంగా ఉంటుంది. మొత్తం అన్ని లెసన్స్ని ఒకే చోట కూడా చదువుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే, మన ఈ షార్ట్ రివిజన్ నోట్స్లో టెక్స్ట్ బుక్స్ని మించి ఎక్కడా ఎక్స్ట్రా మ్యాటర్ రాయలేదు. అలాగని టెక్స్ట్ బుక్లో ఏ విషయాన్ని కూడా వదలలేదు. అంటే ప్రతి పాయింట్ కూడా ఏదో ఒక చోట ఇంక్లూడ్ అయ్యే ఉంటుంది.
ఈ రకంగా మనం మొత్తం టాపిక్స్ను కేవలం 33 పేజెస్లో తయారు చేయడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి తొందరలోనే వీడియో రూపంలో ప్రతి టాపిక్కి సంబంధించి ఫాస్ట్ రివిజన్ క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి. ఈ పీడిఎఫ్ నోట్స్ను కావాలనుకున్న వారు సోషల్ కంటెంట్తో కలిపి కొనాల్సి ఉంటుంది. రెండు కలిపి 100 రూపాయలు. ఇప్పటికే మీరు సోషల్ కంటెంట్ ఒకవేళ కొని ఉంటే కనుక దీన్ని 50 రూపాయలతో కొనవచ్చు. అయితే ఎలా కొనాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసి షార్ట్ రివిజన్ నోట్స్ పీడిఎఫ్ కావాలి అని మెసేజ్ పెడితే మీకు మన దగ్గర ఉన్నటువంటి నోట్స్ లిస్ట్ అంతా కూడా అమౌంట్తో సహా అన్ని డీటెయిల్స్ వస్తాయి. ఈ రకంగా మీరు మొబైల్లోనే పేమెంట్ చేసి పాస్వర్డ్ ప్రొటెక్టెడ్ పీడిఎఫ్లను పొందవచ్చు. ఈ పీడిఎఫ్లు జెరాక్స్ చేసుకోవచ్చా అని చాలామంది అడుగుతున్నారు. ఖచ్చితంగా జెరాక్స్ చేసుకోవచ్చు. ఈ పీడిఎఫ్లను మీరు జెరాక్స్ చేసుకుని చదువుకోవచ్చు, మొబైల్లో కూడా చదువుకోవచ్చు. A4 size 2 rupees ఉంటుంది. A3 paper size కొంచెం పెద్దగా వస్తుంది, అది 5 రూపీస్ ఉంటుంది. ఒకవేళ మీ ప్రాంతంలో జెరాక్స్ కాస్ట్ ఎక్కువగా ఉంటే నాకు చెప్తే కనుక నేనే జెరాక్స్ చేసి మీ అడ్రస్కు డెలివరీ చేయడం కూడా జరుగుతుంది. ఇప్పటికే మన ఛానల్ ద్వారా పిఐఈ, సైకాలజీ మరియు సోషల్ కంటెంట్ అన్ని మెథడ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. వాటన్నిటి వివరాలు కూడా మీరు వాట్సాప్ మెసేజ్ ద్వారా పొందవచ్చు. ఈ నోట్స్ మీద ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా మెసేజ్ చేయండి, కాల్ మాత్రం చేయొద్దు. ప్రతి మెసేజ్కు నేను రిప్లై ఇస్తాను. ఒకవేళ జెరాక్స్ చేస్తే ఎలా ఉంటుందంటే మీరు స్క్రీన్లో చూస్తున్నారు, ఈ రకంగా ఉంటుంది. సో కాబట్టి వీటన్నింటినీ కూడా మీరు యూస్ చేసుకోండి. అదండి విషయం. మరో రోజు మరో విషయంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.